కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం సేకరణకు సంబంధించిన పూర్తి వివరాలను రిజిస్టర్లలో నమోదు చేయాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ కేంద్రాల నిర్వాహకులకు ఆదేశించారు. రైతుల నుంచి ధాన్యం సేకరించిన వెంటనే వారికి తప్పనిసరిగా రసీదులు అందించాలని అన్నారు. రేంజల్ మండలం దూపల్లి, దండిగుట్ట, రేంజల్ గ్రామాలు ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ శుక్రవారం పరిశీలించారు. ప్రతిరోజు ఎంత పరిమాణంలో వరి ధాన్యం సేకరిస్తున్నారు, ఎన్ని లారీల లోడ్ల ధాన్యం రైస్ మిల్లులకు పంపించారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. దూపల్లి, దండిగుట్ట కొనుగోలు కేంద్రాల్లోని రిజిస్టర్లలో వివరాలు సరిగ్గా నమోదు చేయకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక రిజిస్టర్లలో విధిగా వివరాలు రాయాలని, రైతులకు కూడా ధాన్యం రకం, ఎంత పరిమాణంలో వారి నుండి ధాన్యం సేకరించారు తదితరాల వివరాలతో కూడిన రసీదు ఇవ్వాలని ఆదేశించారు. ఇక ట్రక్ షీట్లు వచ్చిన వెంటనే ట్యాబ్ ఎంట్రీలు చేయాలని, తద్వారా రైతులకు సకాలంలో బిల్లులు చెల్లింపులు జరుగుతాయని అన్నారు. ప్రతి కేంద్రంలో సరిపడా గన్ని బ్యాగులు, గ్రెయిన్ క్యాలిపర్లు, మాయిశ్చర్ మీటర్లు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ఈ సీజన్లోనే తొలిసారి కొనుగోలు కేంద్రాలను నిర్వహిస్తున్న ఐకేపీ మహిళా సంఘాలకు ధాన్యం సేకరణ ప్రక్రియలో సహకారం అందించాలని సొసైటీల సీఈఓలకు సూచించారు. ధాన్యం లోడింగ్, అన్లోడింగ్ త్వర త్వరగా జరగాలని, హమాలీలకు కొరత, లారీల కొరత తలెత్తకుండా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలన్నారు. ధాన్యం తూకంలో తేడాలు లేకుండా పారదర్శకత పాటించాలని సూచించారు. కొనుగోలు కేంద్రాల ఆవరణలో రైతులు ఆరబెట్టిన ధాన్యాన్ని కలెక్టర్ పరిశీలించి పలు సూచనలు చేశారు. బాగా ఆరబెట్టి శుభ్రపరిచిన ధాన్యాన్ని కేంద్రాలకు తెచ్చి పూర్తిస్థాయి మద్దతు ధర పొందాలని అన్నారు. రబీ సీజన్ ధాన్యం సేకరణ కోసం ఈసారి జిల్లాలో ఏడు వందలకు పైచిలుకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని, ఇప్పటికే వంద వరకు కేంద్రాలు అందుబాటులోకి వచ్చాయని కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు. వరి కోతలు పూర్తయి ధాన్యం దిగుబడులు రావటం ప్రారంభమవుతున్న విధంగా ఆయా ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈసారి సుమారు యాభై శాతం వరకు కేంద్రాలను ఐకేపీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, ధాన్యం సేకరణలో జాప్యానికి తావు లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. రైతులు తెచ్చిన ధాన్యం నాణ్యత ప్రమాణాలకు లోబడి ఉన్నట్లయితే వెంటనే తూకం జరిపి నిర్దేశిత రైస్ మిల్లులకు పంపటం జరుగుతుందని అన్నారు. కలెక్టర్ వెంట D R D O Sayagoud, D S O Aravind Reddy, D C O Srinivas, D P M Sailu, tahsildar Shravan Kumar, I K P A P M Chinnaiah తదితరులు ఉన్నారు.
మరి ఉంటా సార్, నిన్ననే కోసింది కదా సార్.
ప్యాక్స్ ద్వారా.
ప్యాక్స్ బయట
ప్యాక్స్ ద్వారా. పోయినసారి ఈ ఫార్టీ సిక్స్ థౌజండ్ బ్యాగ్స్ పోయినాయి సీజన్లో. ఈసారి నైంటీ థౌజండ్.
ఒక డబుల్. అంటే మీరే అంటే
అంటే మాకు మూడు సెంటర్లు సార్, ఇది ఒక్క సెంటర్దే చెప్తున్నాం. మా కళ్యాపూర్
ఇది ఒక్కటిదే చెప్పాలి.
అది ఓకే, ఇది ఒకటే.
నైంటీ థౌజండ్ వన్ ల్యాక్ తొంభై వేలు
అంటే ఓహో, మీది లాస్ట్ టైం అదే అంటాను మరి ఫస్ట్ టైం కాబట్టి బోత్ కంబైన్డ్ నైంటీ థౌసండ్ వస్తుంది.
లేదు సార్, ఫస్ట్ టైం ఈసారి కలిపి కలిపి
అంటే లాస్ట్ టైం ప్రైవేట్ పర్చేజెస్ అయ్యాయా?
బాగా seventy five percent sir.
అంటే అది Forty six thousand kharif చెప్తున్నారా, రబీది చెప్తున్నారా?
మొన్న వర్షాకాలం
వర్షాకాలం ఖరీఫ్ చెప్తున్నారు. రబీకి ఎంత అయింది? అంతకంటే
రబీకి రెండు సీజన్లు సుమారుగా ఒక ఐదు ఆరు వేల. అప్పుడు కూడా రేటు బాగుండే సార్. పోయిన వేసవి కాలం కూడా బయట పోయినాం.
ఏమేసారు అప్పుడు?
అప్పుడు గంగా కావేరి అంటే మా ఏరియా మొత్తం గంగా కావేరి సార్. నైంటీ సన్న రకం.
సో ఇప్పుడు గంగా కావేరీ కదా, మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళలేదు? అంటే ఇప్పుడు బయట ఎందుకు పర్చేజెస్ అవ్వట్లేదు?
ఇప్పుడు సార్ రేట్లు సార్ పద్దెనిమిది పద్దెనిమిది యాభై ఉంది. అప్పుడు ఇరవై మూడు ఉంది,
మిల్లర్లు
ఇరవై మూడు ఉంది.
సరేలేండి, ట్రక్ షీట్స్ ఎన్ని వచ్చాయి?
ఒక్క ఒక్క ట్రక్ సీడ్ వచ్చింది ఎంట్రీ చేసినాం సార్.
ఒకటి వచ్చింది, అది ఎంట్రీ చేసి మిగిలినవి
మిగిలిన రెండు ఐదు వచ్చేస్తుంది సార్. నిన్న వర్షం పడి అంతా గడబడి గడబడి
ఉన్నాయా టార్పులిన్స్ అవి?
అన్నా
ఉన్నాయి సార్. మా దగ్గర టార్పాలిన్స్ జోకిన రైతులకు ఇస్తాం సార్.
అన్నా అన్న
జోకిన రైతులు అంటే వంద వందల మంది ఉన్నారు.
ఇప్పుడే వచ్చింది
అవునవును.
జోకిన రైతులకు ఇస్తాం, వాళ్ళు వేసుకుంటారు సంచుల మీద.
రైట్,
ఉన్నాయి సార్.
ఓకే ఓకే సార్.
ఇది ఎంత ఉంది మాయిశ్చర్? ఇది
ఇది థర్టీ వస్తుంది సార్. అంటే
వేరే దగ్గర
ఇదే మనదే కానీ ఇప్పుడు ఇక్కడ జోకింది సార్.
మరి అక్కడ వచ్చిందా సెవెంటీన్?
వచ్చింది.
ఎంత టూ
పోసి
అంటే త్రీ డేస్ డ్రై చేయాలి.
మనము ఎండబెట్టిన తీరు ఉంటుంది సార్. కొంచెం పల్చగా ఎండబెట్టుకుంటే రెండు రోజులు, దట్టంగా ఉంటే మూడు రోజులు.
ఐకేపీ వాళ్ళు మీరండి, మీరు ముందు ఎక్స్పీరియన్స్ ఉందా? మరి ఆ రిజిస్టర్లు అవి ఎలా రాయాలి ఏంటి తెలుసు మీకు? ఎవరు ఏపీఎం ఎవరు?
ట్రైనింగ్ ఇచ్చాం సార్ వీళ్ళకి. ఏపీ ఇచ్చాం సార్, సెంటర్ ఇన్ఛార్జ్ ఇచ్చాం
మీరు ఏపీఎం.
కంపెనీ
లేదు లేదు, ఇంకా ఇప్పుడే దిగినాము, పంపిస్తారు.
బట్ నేను లాస్ట్ ఎప్పుడు చేయలేదు.
Right right, okay okay.
అంటే మీరు టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు ఏవో కొన్ని సెంటర్స్ ఉండేవని చెప్పారు. ఉన్నారు సార్ ఐకేపీ. ఓన్లీ సిక్స్ ఉంది. సో మీరు ఎంతవరకు పేమెంట్ ఏమైంది? మీకు బ్యాగ్స్ వచ్చాయా? కంది బ్యాగ్స్ ఓకే, ఫార్మర్స్కి ఇచ్చారా?
మ్యాథ్స్ రాలేదు, మ్యాథ్స్ రాలేదు సార్. మ్యాథ్స్ విషయం ట్వంటీ ట్వంటీ వన్ వచ్చింది.
ఓకే, అది ప్యాక్స్ వాళ్ళు కూడా చూడండి. అంటే మొత్తం మీరే ఫార్మర్స్ తీసుకుని మరి ఐకేపీ వాళ్ళకి ఉండదు.
ఇష్టం సార్, మేము ఎక్కడికి వెళ్ళి రైతులే వెళ్ళిపోవాలి, రైతులే వెళ్ళిపోవాలి. మా మా ఉద్దేశం అది సార్, రైతులు కానీ సార్ రైతులే వెళ్ళిపోవాలి ఈ వర్షానికి, మాకు అదేం లేదు.
టూ సెంటర్స్ ఉంటే తొందరగా కంప్లీట్ అవుతుంది. ఈ బుక్ ఒక్క ఫార్మర్దేనా ఇది?
ఒక ఫార్మర్
ఇది ఇవన్నీ వేరే ఫిల్ చేయలేదు మీరు. ఇదే డీపీఓ కదా ఇప్పుడు దీంట్లో ఇవన్నీ ఇప్పుడు ఓకే, ఇవి టోటల్ ఈ బ్యాగ్స్ వేయాలి. అగైన్ క్వాంటిటీ మనం ఈసారి పెట్టాము, వీళ్ళు at least five eighty two bags five fifty two five eighty two five eighty two into forty అయినా వేసి ఇవ్వాలి కదా. యాక్చువల్గా ఇది అందుకే మనము రివైజ్ చేసింది, క్వాంటిటీ మెన్షన్ చేస్తారని.
చేసి
మొత్తం ఫిల్ చేయాలి అన్నీ కూడా ఫిల్ చేయాలి.
మెన్షన్ చేసి టోటల్గా సార్ రైతు పేరు, ఫోన్ నంబర్సు, రకము,
ఇది ఓకే, బట్ అది మీరు ఫార్మర్స్ ఇస్తారు కదా, ఇది మీ దగ్గర ఉండేది.
అది వివరాలు లేకుండా ఆయనకి ఇస్తే మళ్ళా
బిల్లు పెట్టేదానికి
కాపీ ఉంటుంది అన్న, ఫార్మర్ కాపీ ఉంటుంది.
అవి అది కాదు, ఇది టోటల్ త్రీ బుక్స్ మీకు ఇస్తారు కదా, ఏ రిమైనింగ్ టూ బుక్స్ ఏవి
అవును సార్. అవి బిల్లు పెట్టడానికి ఉంటుంది. బిల్లు ఇస్తారు, బిల్లు పెట్టిన తర్వాత కానీ
బిల్లు
కాదు, అవి కూడా ఫార్మర్కే ఇవ్వాలి మీరు. ఇదే అంటున్నానండి, ఇది రైతు ధృవీకరణ పత్రము,
భాస్కర్ సార్ కనపడే
ఇది ఏ అనాలిసిస్ సార్ ఇది?
ఇది ఫార్మర్కి ఇవ్వాలి. ఇది ఉంది ఇంకో బుక్,
ఇది
ఇది
డ్రగ్ షీట్ సార్ ఇది.
ఫార్మర్ ఫార్మర్
క్వాలిటీ
అది ఒకసారి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఒకసారి సిఇఓస్ అందరికి. ఈ త్రీ బుక్స్ కూడా మెయింటైన్ చేయాలి. ఇది రిజిస్టరు, ఇది ఓకే, రిజిస్టర్ మీ దగ్గరే ఉంటుంది, బట్ ఈ మూడు అనేది రిసిప్ట్స్ ఫార్మర్స్కి ఇవ్వాలి.
వాళ్ళు ఏమంటున్నారు అంటే మళ్ళీ సివిల్ సప్లై బార్దాన్ రైస్ మిల్లర్ దగ్గర ఉంటే తీసుకోమంటారు. ఓకే తీసుకుంటాం. రైస్ మిల్లర్స్ ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు ఎట్లాగో మా దగ్గరికి వెళ్ళి తీసుకోమంటున్నారు. పాత గట్టలలో ఇరవై సంచులు చెడ్డవి, ముప్పై సంచులు మంచివి.
సరేనండి, అది స్ట్రీమ్ లైన్ చేయండి. మీరు ఏదమ్మా ఒకసారి ఎన్ని బ్యాగ్ ఒకసారి ఒకసారి ఇదే వీళ్ళు బ్యాగ్స్ వేస్తున్నారు ఇక్కడ, క్వాంటిటీ వేయాలి. క్వింటాల్లో ఏమంటే వీళ్ళు బ్యాగ్స్ వేస్తున్నారు. ఏది మిగిలి ఇంకో రెండు పుస్తకాలు ఒకటి
ఫార్మర్ అనాలిసిస్
ఇది రాసి ఇవ్వాలి ఫార్మర్స్. ఏది రిజిస్టర్
ఇది పెద్ద
పెద్ద రిజిస్టర్ మీకు
ఉంది సార్.
ఇక్కడ ఫోర్ ల్యాక్స్ ఉంది. ఇప్పుడు వచ్చి పన్నెండు వందల చిల్లర ఉంది.
పన్నెండు వందల బ్యాగ్. లాస్ట్ టైం ఎంత ప్రొక్యూర్మెంట్,
లాస్ట్ లాస్ట్ వచ్చేసి twenty five thousand nine hundred
ఈసారి ఎంత రావచ్చు?
ఎక్కువ వస్తుంది సార్.
ఇక్కడ మొత్తం సన్నాలేనా మీది?
సన్నలే సార్, సన్నలే సార్.
సన్నాల సెంటరా ఇక్కడ? ఇది కూడా రాయించారు. ఎంతమంది ఫార్మర్స్ నుంచి కొన్నారండి ఇప్పటి వరకు?
ఇప్పుడా సార్? ఒక
ఓన్లీ ఎనిమిది మంది రైతులే.
అవును సార్.
ఎన్ని లారీలు వెళ్ళాయి?
ఇప్పటికి ఐదు ఐదు వెళ్ళినాయి.
ఎనిమిది మంది ఫార్మర్స్ ఫైవ్ లారీస్ వెళ్ళాయి.
అవును.
ట్రక్ షీట్స్ వచ్చాయా మీకు?
వచ్చాయి సార్. జిరాక్స్ జిరాక్స్ వచ్చాయి సార్.
ఎన్ని వచ్చాయి?
రెండు పెట్టారు సార్. అయితే మూడు రాత్రి నైట్ వెళ్ళాయి సార్. అది
ఆన్లైన్లో ఎన్ని ఎంట్రీ అయ్యాయి?
చేస్తున్నా సార్, ఒకటే అయింది సార్.
ఆన్లైన్లో అయినాయి.
ఇప్పుడు ఒక ట్రక్ సార్ ఇప్పుడు చేసేస్తాను సార్. అది ఓకే.
చేయించండి. కాదు, మీరు ట్రక్ షీట్ రాకపోయినా ఫార్మర్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవచ్చు కదా. ఫార్మర్ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి ప్రాబ్లం ఏముంది?
లోకల్ యాప్లో
లోకల్ యాప్ ఎంట్రీ అయిపోయింది సార్.
లోకల్ యాప్ కాదు, ఈవెన్ మీ యాప్లో కూడా వితౌట్ ట్రక్ షీట్ కాకుండా
కొట్టేస్తారు
ఇప్పుడు ఎంతమందిది? ఇరవై ఐదు మంది, ముప్పై ఐదు మంది రాశారు. దీంట్లో ఎనిమిది మంది నుంచి పర్చేజెస్ జరిగాయి. పేమెంట్ ఎంత చేశారు?
Forty one five
Forty one five hundred. Gunnies ఎన్ని వచ్చాయండి మీకు?
five thousand
ఉన్నాయా? అయిపోయాయా?
ఇంకా అయిపోయింది సార్, ఈ రోజుకి అయిపోయింది.
మరి
ఇక్కడ పెట్టారు సార్, పెట్టారు
మీరు గన్నీస్ ఫాలో అప్ చేసుకోండి. అక్కడ కూడా సెంటర్స్ అడుగుతున్నారు. డిఎం గారితో మాట్లాడి ఎక్కడ గన్నీస్ కావాలో సెకండ్ రౌండ్ కూడా గన్నీస్ అంతా కూడా అంతా న్యూ గన్నీసే ఇస్తున్నారు.
న్యూ వచ్చాయి సార్.
మిల్స్ ట్యాగింగ్ అది ఆన్లైన్లో అయిపోయింది కదా.
ఇంతకుముందు ఏమో మిల్లు నుండి కూడా అవసరం ఉంటే మేము తీసుకునేవాళ్ళు. ఈసారి
బట్ నేను డిఎం గారికి చెప్పాను, డైరెక్ట్గా డిఎం ఆఫీస్ వాళ్ళే తీసుకొని అక్కడి నుంచి సప్లై చేస్తున్నారు. మీరు తీసుకుంటే ఎన్ని తీసుకుంటున్నారో తెలియట్లేదు, మళ్ళీ రికన్సిలేషన్ ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు అన్నట్లు కొన్ని గన్నీస్ క్వాలిటీ కూడా బాగాలేదని చెప్తున్నారు.
ఏంజల్ సొసైటీ ప్రెసిడెంట్, ఈయననేమో సెక్రటరీ.
స్టార్ట్ అయిందా?
రెండున్నర వేల బ్యాగ్స్ కొన్నారు.
ఏది ఎవరు మీరు ఐకేపీ మీరు స్టార్ట్ చేశారు ఫస్ట్ టైం కాదు. ఎన్ని బ్యాగ్స్ మీరు పర్చేజ్ చేశారు?
Sir, six four thousand six hundred ninety four sir.
మీకన్నా వాళ్ళే
వీళ్ళకంటే వాళ్ళే డబ్బులు కొన్నారు.
సో లాస్ట్ టైం కన్నా ఎక్కువ వస్తుందా?
Ninety thousand bags వాళ్ళు nine zero.
Nine zero
Last season forty five thousand కొన్నారు.
అంటే ఒక్క సెంటర్
Okay sir.
ఎంత వస్తుంది?
ఎన్ని లారీస్ ఎన్ని వెళ్ళాయి?
ఫోర్ వెళ్ళాయి, ఈవినింగ్ ఫోర్ వెళ్ళాయి.
నిన్న
నిన్న నిన్న నిన్న ఒకటే వెదర్ కొద్దిగా బాగాలేదు, వెదర్ కూడా బాగాలేదు.
ఇప్పుడు మాయిశ్చర్ వచ్చిందా? అంటే ఇక్కడ వర్షం పడిందా నిన్న?
లైట్గా
సో మీరు ఎన్ని లారీలు?
Sir, eight.
Eight eight truck sheets వచ్చాయా మీకు?
వచ్చాయి సార్, డాటా చేశారు sir. Four trucks పంపించారు సార్, బట్ మిల్లింగ్
Miller acknowledgement. So ఎన్ని వచ్చాయి మీకు ట్రక్ షీట్స్?
Sir, six వచ్చాయి.
సిక్స్ ఇష్యూస్ ఉన్నాయి ఈసారి ఓపీఎంఎస్ ఏమైనా టెక్నికల్గా?
బట్ ఏంటంటే సార్, వాళ్ళ సర్వే నెంబర్స్ ఎక్కువ షో
ఎందుకు ఎప్పుడు నుండి ఉండే డేటానే కదా.
పంపుతారు స్వామి గ్రూప్లో అరే ఎక్కడ స్వామి?
అరే
లేదు సార్, ఓన్ ల్యాండ్. అవును, మా దగ్గర జంగారెడ్డి సార్ ఉన్నారు. తనది six acre sir, but agriculture ఏవో దాంట్లో షో అవ్వట్లేదు సార్. అయితే మళ్ళీ ఎంట్రీ చేశారు.
లాస్ట్ టైం ఉందా?
ఆ, ఉంది సార్, లాస్ట్ టైం ఉంది.
లాస్ట్
మళ్ళీ ఇప్పుడు యాడ్ చేస్తే వచ్చేస్తుంది సార్. సార్ యాడ్ చేసి ఇస్తారు.
సో ఒకవేళ ఉంటే ఏఈఓ రెక్టిఫై చేస్తారు.
Yes sir.
మీకు గ్రెయిన్ క్యాలిపర్స్ ఇచ్చారా? మీ దగ్గర ఉందా గ్రెయిన్ క్యాలిపర్? ఏఈఓ కాదు, మీరు తీసుకోండి సొసైటీకి. మరి ఎలా వెరిఫై చేస్తారు ఒకవేళ ఏమైనా డౌట్ వస్తే? మీరు ఒకసారి అందరి దగ్గర ఎన్షూర్ చేయండి గ్రెయిన్ క్యాలిపర్స్ ఉండేలాగా అట్లీస్ట్.
ఎయిట్ ఉన్నాయి సార్ మన ఈయన దగ్గర దీంట్లో అందరు తీసుకున్నారు.
ఈ సొసైటీకైనా ఒకటి ఉండాలి కదా.
సొసైటీ కోడ్ ఏమన్నారు, దాదాపుగా యాభై ఎనిమిది మంది తీసుకున్నారు, మిగతా వాళ్ళు
సో మీరు అట్లీస్ట్ వ్యూవర్స్కి వాళ్ళకి ఈరోజు బీసీ అలాగే ఉంది కదా, నేను ఏడీ మార్కెటింగ్కి చెప్తాను. సో అట్లీస్ట్ బై మండేకైనా అందరి దగ్గర గ్రెయిన్ క్యాలిపర్స్ అవి ఉండాలి. ఎందుకంటే ఒకసారి డౌట్ కేసెస్ ఉంటే వీళ్ళు ఎలా తెలుస్తుంది వీళ్ళకి? మీ రిజిస్టర్స్ ఏముంది? వీళ్ళు బాగానే ఉంది, క్వాంటిటీ ఇది రాస్తున్నారు.
వచ్చారా?
వీళ్ళు బాగా చేస్తున్నారు.
ఇక్కడ మోడల్ పక్కన.
బ్యాగ్స్ ఇంటూ ఫార్టీ కేజెస్ ఇది బాగానే ఉంది. సో మీకు ఇప్పుడు ట్రక్ షీట్స్లో ఏమైనా వేరియేషన్స్ వచ్చాయా? రాలేదు.
ఇందులో ఫోర్ సార్, ఫార్మర్కి ఇచ్చేస్తున్నాం. ఫార్మర్ది ఉంది, ఇచ్చేస్తున్నాం.
ఇది ఏం సార్?
అయితే
రేంజర్ హెడ్ క్వార్టర్.
అలా ఇచ్చేస్తున్నాం సార్ ఫార్మర్.
ఇంటికాడ
అదే సార్, మనదే సార్, మనదే.
అదే సార్, మాదే సార్.
ఆ బుక్ చూసాం, బుక్ లో అది
బుక్ చూసారు సార్, చూసారు.
ఈ బుక్ ఏదైనా
ఫోర్ కాపీస్.
ఇదేంటండి సెవెన్ మెంబర్స్ ని పంపించారా?
అవును సార్, అంటే ఒకటే రైస్.
ఆయన ఇల్లు కూడా వస్తలేడు. అంటే సార్ ఇవి కూడా మెయింటైన్ చేస్తారు. ఇది కాదు, వీళ్ళు ఏం లేదు, వీళ్ళు చూడండి ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ బ్యాగ్స్ క్వాంటిటీ కరెక్ట్గా మొత్తం మెయింటైన్ చేస్తున్నారు.
సొసైటీ.
ఇక్కడ క్వాంటిటీ కూడా ఇంటూ ఫార్టీ వేసి వేస్తున్నారు. మీరేం లేదు, అంత ఖాళీగా వదిలేశారు. ఈ క్యాపిటల్ ఏం మెయింటైన్ చేయట్లేదు. నెక్స్ట్ టైం ఇంకొన్ని సెంటర్లు చేపిస్తే అయిపోతుంది. ఇంకా ఇంకా వన్ వీక్ అయితే చేసేటట్టు వస్తే అప్పుడు చేంజ్ గన్నీస్ అవి మిస్ బ్లూ గన్నీస్ జరిగింది. సో ఈ సెంటర్లో కూడా ఎక్కడైతే మనకి ప్యాడీ అరైవల్స్ ఉన్నాయో అక్కడ మనము నిన్నటి వరకు అంటే ఏప్రిల్ థర్డ్ వరకు సుమారు వంద సెంటర్లో ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయింది. సో మనం రిమైనింగ్ సెంటర్స్ కూడా ఓపెన్ చేసుకున్నాము. ఎప్పుడైతే ప్యాడీ మనకి వస్తుందో సో డైలీ కూడా మనకి సెంటర్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈసారి మనము ఐకేపీ సంఘాల వాళ్ళకి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ సెంటర్స్ అలాట్ చేయాలనే ఉద్దేశంతో మనము సెంటర్స్ నెంబర్స్ కూడా మనం ఐకేపీ వాళ్ళకి ఈసారి ఎన్హాన్స్ చేయడం జరిగింది. సో ఫార్మర్స్ రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ ఎఫ్ఏక్యూ ప్యాడీ వస్తే మనము ఇమీడియట్గా ప్రొక్యూర్మెంట్ చేసే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా మనకి మిల్స్ ట్యాగింగ్ కానీ అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్కి సఫిషియంట్ లారీస్ అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాము. సో ఈసారి rabi twenty four twenty five సీజన్లో రైతులు ఎక్కువగా వెయిట్ చేయకుండా వచ్చిన వెంటనే మనకి ఒకసారి మాయిశ్చర్ సెవెంటీన్ పర్సెంటేజ్ వస్తే మనం ఇమీడియట్గా ప్రొక్యూర్మెంట్ చేసే విధంగా అన్ని రకాల చర్యలు కూడా ప్రభుత్వ పరంగా తీసుకోవడం జరిగింది.